ఏలూరు నగరంలో 37వ రోడ్డు భద్రతా వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాంతినగర్ ఆటో స్టాండ్ నుండి పాత బస్టాండ్ వరకు భారీ రోడ్డు భద్రతా ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి హాజరై రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించారు. ర్యాలీని రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ శేఖర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఇన్ఛార్జి డీడీఓ KSMV Krishnarao వాహనదారులు రోడ్డు భద్రత నియమ నిబంధనలను పాటించాలని సూచించారు. ఈ ర్యాలీ ద్వారా రోడ్డు భద్రతపై ప్రజల్లో అవగాహన మరింత పెరుగుతుందని నిర్వాహకులు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ మన సెంట్రల్ గవర్నమెంట్ వారి చేస్తున్నాను. ఈ నెల జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈ నెల జనవరి 1 నుంచి రేపు 31/1/26 వరకు ఈ మన సెంట్రల్ గవర్నమెంట్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, స్టేట్ గవర్నమెంట్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, మన కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ మంత్ అంతా జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంగా కండక్ట్ చేస్తున్నాము. దీని మెయిన్ థీమ్ ఏంటంటే శిక్షణతో భద్రత, సాంకేతికతతో పరివర్తన. శిక్షణ. ఈ రోజు మేము ఇక్కడ ఈ హెల్మెట్ ర్యాలీ అని, బైక్ ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఇప్పటి నుంచైనా సరే, ఎందుకు చెప్తున్నాం అంటే ఈ ప్రమాదాల్లో 70% మానవ తప్పిదాల వల్ల జరుగుతున్నాయి. అందుకనే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఇంతకు ముందు 3 రోజులు ఉన్నాయి, తర్వాత వారం రోజులు అయింది, తర్వాత 15 రోజులు అయింది, ఇప్పుడు మాసోత్సవాలుగా చేస్తున్నారు.
ఏదైతే భారత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమ నిబంధనలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్క పౌరుడు మ్యాక్సిమం పాటించడానికి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కూడా మేము.